అమెరికాలో రిపబ్లికన్ నేత అలెగ్జాండర్ డన్కక్ అనేవాడైతే ఏం మాట్లాడుతున్నాడంటే, ఇక్కడ హనుమంతుడు దేవుడే కాదు కదా, హనుమంతుడి యొక్క తొంభై అడుగుల విగ్రహం ఎందుకు పెట్టారు, అసలు అతను దేవుడే కాదు అన్న విధంగా సంచలన వ్యాఖ్యలు చేశాడు. సరే, వాడికి అది నమ్మకం లేదు కాబట్టి వాడు అన్నాడు, తప్పేమి లేదు. కానీ దరిద్రం ఏంటంటే ఇక్కడ వాడి మీద మనం కోపగించుకునే కంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన దేశంలో ఏం జరుగుతుంది, మన దేశంలో క్రిస్టియానిటీ పెరిగిపోతుంది రోజు రోజుకి, ఇస్లాం పెరిగిపోతుంది రోజు రోజుకి. అంటే హిందుత్వం మీద మనం వదిలేసాం. మనం ఏం చేస్తామంటే ప్రతిరోజు ఉదయం పూజ చేస్తాం లేదా గుడికి వెళ్తాం. వాడు అక్కడ గుడి కూల్చేసాడు అనుకోండి, ప్రభుత్వమో లేకపోతే ఇంకెవడో ఎవడో వచ్చి గుడి కూల్చేస్తే ఆ పక్కనే ఇంకేదైనా ఉంటే పూజిస్తాం, లేదు ఇంకా ఎక్కడైనా దూరం ఉన్నటువంటి గుడిని పూజిస్తాం తప్ప ఇక్కడ ఎందుకు గుడిని కూల్చేశారని అడిగే ఇది మనకి లేదు. ఇప్పుడు వేములవాడ లాంటి దేవాలయంలో ఒక చెత్త మనకి ఎందుకు పనికిరాని ఒక ఇది ఉంది, మసీదో దర్గా ఉంది. మనకి దేనికండి అది? మనము మన శివలింగం మీద ఉచ్చబోసినటువంటి వాడి యొక్క దర్గాని అక్కడ పెట్టారు హజ్రత్ అని. మరి ఇంకా మనకేముంది ఇంకా అక్కడ విలువ? మనం ఎంత విలువిస్తున్నాం? ఈరోజు గొప్ప దేశం, లౌకిక దేశం, పురాతన ప్రజాస్వామ్య దేశం, ఆ ఎటువంటి ఇది లేదు, భేషజాలు లేని దేశం, కులాలు మతాలకి పట్టింపు లేని దేశం అని అమెరికా చెప్తుంటే అక్కడ ఉన్నంత జాత్యహంకారం, అక్కడ ఉన్నంత మత పిచ్చి ఇంకెక్కడుంది? వీడు మత పిచ్చితో మాట్లాడినట్టు మాటలే కదా. వీడు ఆంజనేయుడు దేవుడు కాదని ఒకవేళ అంటే అసలు ఇక్కడ దేవుడే లేడు అనేవాడు అనాలి. యేసు లేడు, ఆంజనేయుడు లేడు, ఎవరు లేరని చెప్పాలి వీడు. నిజంగా వీడు ఒక లౌకికవాది అయితే, లేదా నాస్తికుడు అయితే. అంటే వీడు ఆంజనేయుడు లేడు అన్నాడంటే హిందూ దేవుల్ని అవమానిస్తున్నాడు. ఇప్పుడు ఆ దేశంలో వాడు హిందూ దేవుల్ని అవమానించాడు, కానీ మన దేశంలో మాత్రం మనం అందరినీ ఎక్కించుకొని మనల్ని మాత్రం తొక్కించుకుంటున్నాం. హిందూ దేశం అని చెప్పుకునే మనము ఏం చేస్తున్నాం? మనం నేను మతాల పిచ్చి గురించి మాట్లాడడం లేదు, మన ధర్మం గురించి మనం ఏం చేస్తున్నాం, మన ధర్మం గురించి మనం ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. కేవలం వినాయక చవితి వచ్చినప్పుడు ఓ డీజేలు పెట్టేసి ఉదరగొట్టేసి ఆ కరెంటు షాకులకి చనిపోయి ఆ డీజే సౌండ్లకి చనిపోవడం కాదు భక్తి అంటే. మన కోసం మనం పోరాటం చేయాలి, మన ఉనికి కోసం మనం పోరాటం చేయాలి. పనికిరానుడు ఎవడైనా ఇక్కడికి వచ్చి మనల్ని మతం మారుస్తుంటే వాడిని అడగాలి. మనలో ఇది లేదు, ఆ చేతనం లేదు. ఎవడైనా ఒకడు ముందుకు వచ్చి అడిగితే వాడిని బలిపశువుని చేస్తున్నారు అందరూ కలిసి. అందుకే ఆనాటి అలెగ్జాండర్ నుంచి ఈనాటి అలెగ్జాండర్ల వరకు కూడా అందరూ మన మీద కత్తి దూస్తూనే ఉన్నారు. వీడనే మాటలు తప్పుగా వెళ్ళిపోతుంటాయి మనం గనక ఖండించకపోతే. వాడి దేశంలో మన దేవుడిని వద్దు అన్నాడు అనుకో, సరే వద్దు అన్నాడు, మన దేశంలో ఎవరిని మనం ఇక్కడ పెంచి పోషిస్తున్నాం? కోటాను కోట్లు పెరిగిపోతా ఉన్నారు, రోజు మత మార్పిడి పేరుతో వీధులు అంట పడుతున్నారు. వాళ్ళు ఇక్కడ కేవలం అంత దినిగా తిరుగుతున్నారంటే ఏమొస్తుంది వాళ్ళకి? బయట నుంచి ఫండింగ్ వస్తుంది. ఏ ఫండింగ్ రాకుండా ఇంత చేయగలుగుతారా? బయట నుంచి ఫండింగ్ వస్తుందంటే ఎక్కడి నుండి వస్తుంది? అమెరికా లాంటి దేశం నుండే వస్తుంది. మరి దేనికి వస్తుంది అంటే అది మతతత్వమే కదా. ఈ ఫండింగ్ ఇచ్చినోడి పేరు ఎక్కడ బయటికి రాదు. కానీ భారతదేశం ఆఫ్రికా దేశాల్ని ఇప్పటికీ క్రిస్టియన్గా మార్చేయడానికి ప్లాన్. ఆఫ్రికా దేశాలన్నింటినీ మార్చడం ఒక ఎత్తు, భారతదేశం అంతా ఒక ఎత్తు. అందుకే భారతదేశం మీద అందరూ పడతారు. ఇక సౌదీ అరేబియా నుంచి ముస్లింలకి ఫండింగ్ వస్తుంది, ముస్లింలకి వస్తుంది, ఉగ్రవాదులకి వస్తుంది. ఇక్కడేమొచ్చేసి అనేక విధాలుగా లవ్ జిహాద్ అని, ఆర్థిక జిహాద్ అని, ఆ జిహాద్ అని, ఈ జిహాద్ అని మనల్ని మారుస్తూ ఉంటారు. మనం మాత్రం నిమ్మకి నీరెత్తినట్లు ఉంటాం. ఇలాంటి వెధవలందరూ వచ్చి కోస్తూ ఉంటారు. మరి మనం ఏం చేస్తున్నాం? ఒక ఏదైనా ఖండించగలుగుతున్నామా? వైఎస్ రాజశేఖర రెడ్డి తిరుమల కొండ మీద యేసు చర్చి కడుదాం అన్నాడు. అతను చనిపోయాడు కాబట్టి వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకోడు అని మనం ఏదో సమర్థించుకుంటున్నాం. కానీ మంచిదే, కానీ కడితే మాత్రం మనం కనీసం తీయగలమా? దాన్ని వ్యతిరేకించగలమా? ఏమీ చేయలేం. ఆయన చనిపోయాడు కాబట్టి అది ఆగిపోయింది. అతనే బతుకుంటే ఖచ్చితంగా కింద ఒక చర్చి కట్టేవాడు. చర్చి కట్టడమే కాకుండా మళ్ళీ ఎందుకులే లేనిపోని తంటాలని ముస్లింలకి మసీదు కట్టుకోవడానికి కూడా ప్లేస్ ఇచ్చేవాడు. ఎందుకంటే ఇక్కడ మన హిందుత్వాన్ని కించపరచడం, మన హిందుత్వాన్ని తగ్గించడమే వాళ్ళ ఇది తప్ప మిగతా వాళ్ళు ఏది పెరుగుతున్నారు అనేది వాళ్ళకి అనవసరం. ముస్లింలకి దర్గా ఇచ్చేసి, అదే మసీదు కట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చేసి వీళ్ళు ఒక చర్చి కట్టేస్తే చాలు, మనం ఆ చర్చిని మసీదుని చూసుకుంటూ పైకి ఎక్కేవాళ్ళం. ఇదే పరిస్థితి.